Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. బంగారు షాపుల్లో రేట్లు ఎలా ఉంటాయో అలాగా మన ఛానల్లో అనేది వస్తూ ఉంటాయన్నమాట. అలాగే పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే మీకు శుభవార్తేనండి. నిన్న ఇప్పుడు గతం 3 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వస్తున్నాయి కదా. అలాగే ఈ రోజు కూడా స్వల్పంగా తగ్గాయి బంగారు ధరలు అనేది. వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక తులం వచ్చి 70,690 రూపాయలు అయితే ఉంది. సవరం 56,552 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ చూసుకుంటే కనుక 7,069 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రామ్ వచ్చి 7,712 రూపాయలు అయితే ఉంది. తులం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 77,120 రూపాయలు అయితే ఉంది. సవరం చూసుకుంటే కనుక 61,696 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు. వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చింది 98,000 అయితే ఉంది. 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. చూసారు కదా, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.